వైసీపీ లిస్టులు ఇచ్చి అంటే ప్రెస్ మీట్లు సంబంధించి ఆయనకి రాతపూర్వకంగా ఇచ్చి ఆయన మాట్లాడుతూ కృష్ణా జిల్లా గుంటూరు జిల్లా మహిళలు వైశ్యులుగా మాట్లాడటం కరెక్టేనంటారు?
నేను ఒకటి చెప్తున్నానండి, చింత సచ్చినా పులుపు సావలేదు వాళ్ళకి. ఎందుకంటే ప్రజలు 5 కోట్ల మంది ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా వాళ్ళకి చీటి చింపేసిన, ఒక ప్రతిపక్షం హోదా లేకుండా చేసినా కూడా ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే సైకో వాడు పేరు సైకో అని ఎందుకు పెట్టారంటే ఈ సైకో మాటలు వాడికి పోవు. తల్లి చెల్లి విలువ తెలియని వాడు, చీర కట్టుకుంటే చీర విలువ తెలియని వాడు, వీడికి విలువ లే, ఒక స్త్రీ అంటే గౌరవం లేని వాడికి ఈ రాష్ట్రంలో కూడా ఉంచకుండా చేయాలా ఈ 5 కోట్ల మంది ప్రజలు. నేను ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఒక స్త్రీలకి amaravati నారా చంద్రబాబు నాయుడు గారు amaravati అంటే ఒక దేవాలయం లాంటిది ఆ మాట చెప్తే వీళ్ళు ఏం చెప్తున్నారండి? ఈ ఎదవలు ఎవరండి? ఇవచారం అని అంత నీచంగా మాట్లాడతారా? ఎరా ఎదవల్లారా, పులివెందులకే మీకు ఒప్ప చెప్పినా కూడా మీకు సిగ్గు రావట్లేదా? 11 సీట్లకే మీకు ఒప్ప చెప్పినా కూడా 11 నిమిషాలు మీరు దీంట్లో అసెంబ్లీలో కూర్చోకుండా మాట్లాడటానికి అవకాశం కూడా మీకు లేకుండా మీరు వెళ్ళిపోయిన వాళ్ళు. మీరు ఇంకా amaravati లో ఉన్న రాజధాని మహిళలకే కాదండి, ఇవాళ రాజధాని మహిళలు ఉండొచ్చు, ఆ ప్లేస్ లో మేము కూడా ఉండాము. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి amaravati ఏదంటే రాజధాని ఏదంటే amaravati, amaravati ని కోరుకునేది amaravati. అట్లాంటి amaravati లో ఉన్న స్త్రీల గురించి కించపరిచి మాట్లాడంటే ఇట్లాంటి ఎదవ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా?
అంటే రాష్ట్రంలో ఉన్న మహిళలు అంటే ఇప్పుడు అంటే amaravati అని కాకుండా కృష్ణా గుంటూరు వాళ్ళ బంధువులు కూడా రాష్ట్రం అంతా ఉంటారు, అంటే వాళ్ళందరూ అన్నట్టేనా?
డెఫినెట్గా అండి, ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్నట్టేనండి. ఇవాళ రాష్ట్రంలో ఎంతమంది ఆడవాళ్ళు మన మహిళలు ఉన్నామో ఆ మహిళలందరికీ కూడా కించపరిచినట్టే. నిన్నగాక మొన్న నువ్వు ఎవరో రౌడీ షీటర్ల గురించి నువ్వు సపోర్ట్ చేసిన వాడివి, నీకేం తెలుసు రాజకీయం గురించి? అసలు నీకు 11 సీట్లు ఇవ్వటం కూడా తప్పు చేశారు. పులివెందుల్లో కూడా నీకు తరిమి కొడటానికి సిద్ధమయ్యారు. దీని మీద వాడి మీద ఏ కృష్ణగాడ మిష్ణాగాడ ఎవరో వాడు, కృష్ణరాజు అంటే వాడి పేరు. అరే కృష్ణరాజు, నీకు ఒకటే చెప్తున్నాం, ఈ మాట నువ్వు ఆంధ్ర రాష్ట్రంలో బహిరంగంగా నువ్వు క్షమాపణలు చెప్పకపోతే ఇదే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా తెలుగు మహిళలు కానీ ఏ రకంగా చేస్తారని నీకు హెచ్చరిస్తున్నాం.
మహిళలు కృష్ణా గుంటూరు సంబంధించిన మహిళలను కృష్ణరాజు అనే జగన్కి ప్రెస్ మీట్లకి స్క్రిప్ట్ ఇచ్చే అతను ఇలా ఒక సాక్షి డిస్కషన్లో ఇలా మాట్లాడడం కరెక్టే అని అంటారు? మహిళల్ని వయసులని మాట్లాడతాం
మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 3 రోజుల క్రితము amaravati ని దేవతల రాజధానితో అభివర్ణించారు. అలాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసుకుంటూ amaravati ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా అని ఆయన ఆలోచనలు, విజన్ 27 ఆలోచన ప్రకారం ఆయన ముందుకు వెళ్తుంటే ఈ సాక్షి మీడియాలో ఈ కొమ్మినేని అను ఇంకో కృష్ణరాజు అనే అతను amaravati లో ఉన్న మహిళలను సెక్స్ వర్కర్లతో పోల్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము దీన్ని.
47.
అసలు సెక్స్ వర్కర్లు అనే వాళ్ళతోటి మహిళలను ఈ 5 సంవత్సరాలు వాళ్ళ పొలాలు ఇచ్చి ఎన్నో కష్టాలు పడి వాళ్ళు అక్కడ పోరాటాలు చేసి ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేశారు. అప్పుడు పడ్డారు బాధలు ఇప్పుడు అనుభవిస్తున్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తుంటే మాకు చాలా బాధేస్తుంది. అసలు సెక్స్ వర్కర్లు అనే వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్లీ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక, వాళ్ళ చదువు లేక వాళ్ళు ఏ విధంగా వాళ్ళు చేసుకుంటున్నారో అది వేరే మ్యాటర్. దాన్ని కూడా రాజకీయాల్లోకి తీసుకురావడం అనేది మరీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. దీన్ని మటుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని మటుకు ఊరుకునే క్వశ్చనే లేదు. కృష్ణరాజు నేతని కొమ్మినేని వాళ్ళని మటుకు కఠినంగా శిక్షించాలని మటుకు కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు amaravati అని అంటే వాళ్ళ బంధువులు వేరే రాష్ట్రాల్లో ఉంటారు, వేరే జిల్లాల్లో ఉంటారు, అంటే వాళ్ళందరినీ అన్నట్టేనా అక్కడ?
ప్రతి చోట ఉంటారు మహిళలు అనే వాళ్ళందరినీ కించపరిచారు, ఆడవాళ్ళందరినీ కించపరిచినట్లే దీన్ని మటుకు ఏ ఒక్కళ్ళు దీన్ని క్షమించరని నేను భావిస్తున్నాను.
అంటే amaravati పేరుతో అవినీతి చేస్తున్నారు అది.
amaravati అభివృద్ధి జరుగుతుంది. ఈ 3 సంవత్సరాల్లో మటుకి పూర్తిగా డెవలప్మెంట్ అనేది జరిగిద్ది. ఏదో ఒకటి రాయేయాలి, బుర్ర చల్లాలి అక్కడున్న మహిళలను కానీ ఈ గవర్నమెంట్ని కానీ. అదేవిధంగా ఈ పిచ్చి పిచ్చి డిబేట్లలో కూర్చొని ఇలా ఆడవాళ్ళని ప్రతి ఒక్కరిని విమర్శించడం అనేది పద్ధతి కాదు. ఏదన్నా పరిపాలన విధానపరమైన అంశాల మీద ఏదన్నా సమస్యలు ఉంటే ఇది ఇలా చేయాలి అలా చేయాలని మాట్లాడితే బాగుంటుంది డిబేట్లో.
అంటే దేవుళ్ళ మీద కూడా కించపరుస్తూ దేవతలు అంటే అంటే క్రిస్టియనా లేకపోతే ముస్లిమా లేకపోతే అది ఇది అని మాట్లాడుతున్నారు.
దేవత క్రిస్టియన్ అలాగా అది వాళ్ళ కక్ష అనేది వాళ్ళది బుర్రజల్లే కార్యక్రమం. వాళ్ళకి ఎంత కక్ష ఉందో amaravati మీద ఎంత ఉందో మనం గమనిస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో 3 ముక్కలాట ఆడాడు, జనాలందరూ 11 సీట్లకు పరిమితం చేశారు. ఈసారి ఒక్క సీటు కూడా రాదు ఆయన చేసే పనుల వల్ల. ఆడవాళ్ళు ఎవరు ఒక్క ఓటు కూడా వేయరు ఇలాంటి మాటలు మటుకు మాట్లాడితే.
అంటే amaravati చుట్టూరు 150 స్వచ్ఛంద సంస్థల్లో ఇలాగ సెక్స్ వర్కర్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు? స్వచ్ఛంద సంస్థలని.
చాలా దరిద్రం. ఇలాంటి మాటలు వినటానికి కూడా అసహ్యం వేస్తుంది మా అయితే మటుకి. ఇలాంటి డిబేట్లలో మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఏమనాలో అర్థం కావట్లేదు నాకు అసలు. నేను మటుకు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము మటుకు హోమ్ మినిస్టర్ గారి దగ్గరకు కూడా మేము దృష్టికి తీసుకెళ్తామండి ఈ విషయాన్ని.